Guntur ప్రజలందరికీ కూడా ఈ కొత్త సంవత్సరంలో కొత్త అవకాశం ఈ NAREDCO ప్రాపర్టీ షో ద్వారా లభిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రాపర్టీ షో పోయిన గవర్నమెంట్ పీరియడ్లో నిర్వహించలేకపోయాము. అంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్ పీరియడ్లో నిర్వహించాము. అప్పుడున్న యాక్టివిటీ ప్రకారం నిర్వహించడం జరిగింది. ఇప్పుడు కూడా మంచి అభివృద్ధిని ఆకాంక్షిస్తూ, అభివృద్ధిని ఫ్యూచర్లో చూస్తా ప్రజలందరికీ అవకాశాన్ని కూడా కల్పించాలనే ఉద్దేశంతో NAREDCO వాళ్ళు, NAREDCO మా అసోసియేషను ఈ ప్రాపర్టీ షోని ఘనంగా నిర్వహించడానికి మేము ప్రయత్నం చేసి దీంట్లో సఫలీకృతం కావడంలో మీ మీ మీడియా వాళ్ళందరి సపోర్ట్ కోరుతున్నాము. ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. దీంట్లో ఒక ప్రాపర్టీసు, ఓపెన్ ప్లాట్సు, విల్లాసే కాకుండా బిల్డింగ్ మెటీరియల్స్ వాళ్ళు, బ్యాంకర్సు కూడా విరివిగా పాల్గొంటున్నారు. ఈ ఈ అవకాశాన్ని నగర ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. Main platinum sponsors, silver plans sponsors ఇక్కడ పాల్గొనే అందరికి కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము, కృతజ్ఞత తెలియజేస్తున్నాము. దీని అందరూ ఈ ఈ ఈ ప్రాపర్టీ షోని సక్సెస్ కావడానికి మీరందరూ కూడా మాకు సహాయ సహకారం అందించాలని మీడియా మిత్రులందరినీ కోరుకుంటున్నాము.